భారతదేశం ఎటు ప్రయాణం చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. భారతదేశంలో నీళ్లున్నాయి, భూమి ఉన్నది, శ్రమ చేసే కోట్లాది మంది శ్రమజీవులు ఉన్నారు. కానీ వీటన్నిటిని ఉపయోగించుకోకపోవడం ఫలితంగా కేవలం కార్పొరేట్ సంస్థలకి, పెట్టుబడిదారు దేశాలకి మాత్రమే ఊడిగం చేసే పద్ధతిలో ఉండటం వల్ల ఇది పేదరికంగా కునారిల్లుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎంఎస్పిని మనం, ఎందుకంటే ఒక 18 అంశాల మీద మన ఉద్యమం చేస్తున్నాము. ఈ 18 అంశాల్లో కూడా ప్రధానమైనది మద్దతు ధర. మద్దతు ధర అనేది 1966లోకి వచ్చినప్పటికీ కూడా స్వామినాథన్ 2004 వచ్చిన తర్వాత, ఆయన కమిషన్ వచ్చిన తర్వాతే విస్తృతంగా ప్రజల్లోకి, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. 2000 సంవత్సరం నుంచి 2017 వరకు మద్దతు ధర సరిగ్గా అమలు చేయకపోవడం ఫలితంగా భారతదేశంలో 245 లక్షల కోట్ల రూపాయలు రైతులకు రావాల్సింది కోల్పోయారు అని OECD అని, అంటే Organisation of Economics Cooperative Department వాళ్ళు ప్రకటించారు, ఇంటర్నేషనల్ వాళ్ళది. అట్లాగే మోడీ వచ్చిన తర్వాత ఈ 9-10